Audio Jungle.
చూస్తూనే ఉన్నాము, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు స్టేట్ గవర్నమెంట్కు కొన్ని కమిట్మెంట్స్ హానర్ చేయనందున ఫైట్ is on. అంటే ఫైట్ అంటే ఏదో చేతులతో గుద్దుకోవటాలు కాదు, సబ్జెక్ట్స్ మీద కేంద్ర ప్రభుత్వం చాలా పనులు చేశారు, చేయలేదంటం లేదు. మా చంద్రబాబు నాయుడు గారు కూడా అక్నాలెడ్జ్ చేశారు. చేయనివి కమిట్మెంట్ అయింది పూర్తిగా చేయండి. మేము నష్టపోయిన రాష్ట్రము, మీరే అప్పుడు రాష్ట్ర విభజనకు కారకుల్లో మీరు కూడా ముఖ్యులు, bjp అండ్ కాంగ్రెస్ అనేది మనం చెప్తూ వచ్చాము. సో ఇప్పుడు ఫైనల్గా, ఎందుకంటే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ముందు నుంచే ఫైట్ పెట్టుకున్నారంటే పోలవరం ప్రాజెక్టు వచ్చేదే కాదు మనకు, లేకపోతే చాలా పనులు మనకు కొన్ని వేల కాంపెన్సేషన్స్ ఇచ్చారు, అవంతా వచ్చేవే కాదు. సో సమయాని కోసం వెయిట్ చేస్తూ వచ్చాం. bjp ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఉన్నది, మెజార్టీతో ఉన్నారు వాళ్ళు. కొన్ని సబ్జెక్ట్స్ వచ్చినప్పుడు జిఎస్టీ సబ్జెక్ట్ కానీ డిమానిటైజేషన్ వచ్చినప్పుడు కానీ కాంగ్రెస్ పార్టీ కూడా సరెండర్ అయ్యారు bjp కి. రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఉన్నది, అప్పుడు వాళ్ళ కండిషన్ పెట్టచ్చు, ఏదో చిలక పలుకులు పలికే బదులు కాంగ్రెస్ పార్టీ ఇవి ఇవ్వచ్చు కదా రాష్ట్రానికి, మనం ఇద్దరు కలిసి మనం రాష్ట్రాన్ని విభజించాము, ఇద్దరు కలిసి కమిట్ అయినాం మనం, అప్పుడు మళ్ళీ ఇవంతా ఇవ్వచ్చు కదా, ఇవి ఇస్తేనే మేము జిఎస్టీకి కానీ డిమానిటైజేషన్ కానీ మద్దతు ఇస్తామని కాంగ్రెస్ చెప్పచ్చు. చెప్పలేదు మాది కాంగ్రెస్ పార్టీ. ఇంత దొంగాట ఆడుతున్నారు, ఇది బాగలేదు ఇది పద్ధతి. సో bjp ప్రభుత్వం మాకు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయే పరిస్థితుల్లో వస్తుంది ఈ కొన్ని విషయాల్లో కానీ వాళ్ళు చేయకపోతే. ముఖ్యంగా రైల్వే జోన్ రాయలసీమ, ఇది వైజాగ్ కానీ, స్టీల్ ఇండస్ట్రీ రాయలసీమ కడపలో కానీ, మరి ఇటువంటివి చేయకపోతే, మరి ముఖ్యంగా special status స్పెషల్ ప్యాకేజ్ కానీ ఇవి ముఖ్యమైనవి. ఇవి కొద్దిగా చేయకపోతే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు చేసిండేది కూడా పనులు బూడిదలో పోసిన పన్నీరు మాదిరిగా అయిపోతుంది. సో అది వాళ్ళకు బాగలేదు, మాకు బాగలేదు.
అంటే ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
ఇప్పుడు ఈ దీని మీదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటారు. దీన్ని మనం, ఎందుకంటే చాలా సీరియస్గానే చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించడం జరిగింది. తప్పకుండా ఈ సబ్జెక్ట్ చాలా సీరియస్గానే తీసుకున్నారు. Boss is always right and boss, మా బాస్ వచ్చి చాలా ఎక్స్పీరియన్స్డ్ మ్యాను, తప్పకుండా నిర్ణయాన్ని తీసుకొని ముందుకు పోతారు.
అంటే గతంలో చాలా దూకుడుగా ఉన్నారు మీరు, ఏంటి ఈసారి సైలెంట్గా మాట్లాడుతున్నట్టు
అప్పుడు దూకుడే, ఇప్పుడు దూకుడే, దూకుడు ఏమీ లేదు.
కానీ మాటల్లో కనిపించట్లేదు.
దూకుడులో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం కప్పగంతులు వేసేకి ఉండదు, ఆయన చెప్పింది మనం వినాల్సి వస్తుంది.
అంటే ప్రతిపక్షాలన్నీ రోడ్డు ఇక్కడ రాష్ట్రం అంతా ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి.
అది మేమే తీసుకొని వచ్చాం. ఆ ఉద్యమానికి ఒక ఊపు రూపకల్పన చేసింది మేమే, telugudesham party వాళ్ళే అది తీసుకొని వచ్చారు. ఆ తీసుకొని వచ్చినాము, ఎందుకంటే 4 సంవత్సరాలుగా వాళ్ళు ఇచ్చేవంతా తీసుకున్నాం మేము. ఇంకా ఫైనల్ గీత గీసే దాంట్లోనే ముందుకు పోతున్నాం.
Okay sir, thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.